హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
జిల్లాలో గాంజా వాడకం అలాగే రవాణా మీద మనం పర్టికులర్గా కొన్ని టీంలు వేయడం జరిగింది. ఎక్కడ గాంజా వాడకం లేకుండా అలాగే దీన్ని రవాణా కూడా అరికట్టాలనే ఉద్దేశంతో ట్రైన్స్, బస్సెస్ ఇవన్నీ కూడా మనం స్పెషల్ పార్టీలను ఏర్పాటు చేసి రెగ్యులర్ చెకప్స్ అలాగే సర్ప్రైజ్గా ట్రైన్స్ అన్నీ కూడా చేస్తున్నాం. అలాగే వాడకందారులు ఎవరున్నారు, యూత్ కానివ్వండి ఇంకెవరన్నా వాడుతుంటే వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసాం. ఒకరిద్దరు చేస్తే వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తుంది వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి కేసులు కట్టడం జరిగింది. అలాగే కేసులే కాకుండా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఈ రోజు నుంచి కూడా డీజీ గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం అలాగే ప్రభుత్వం యొక్క ఆదేశాల ప్రకారం ప్రతి కాలేజీ స్కూల్స్లో ఎలైట్ ఈగల్ గ్రూప్స్ అనేటివి క్రియేట్ చేస్తున్నాం. దీంట్లో స్టూడెంట్స్, టీచర్స్ అలాగే విద్యార్థులంతా కూడా దీంట్లో సభ్యులుగా ఉంటారు. అక్కడ ఎటువంటి గాంజా యాక్టివిటీస్ కానీ అమ్మడం కానీ డ్రగ్స్ కానీ అమ్మడం కానీ ఏమన్నా సేవించడం జరిగితే ఇమ్మీడియట్లీ దాన్ని మా దృష్టికి తీసుకొని రావటం, దాని మీద అవేర్నెస్ కూడా క్రియేట్ చేయటం, వాడకుండా దాన్ని పర్యవసానాలు తెలియజేయడం విధంగా ఈ క్లబ్స్ని కూడా స్టూడెంట్స్ని ఎంకరేజ్ చేయడం చేస్తున్నాం. అలాగే జిల్లాలో కూడా దాదాపు గంజాయి ఆల్మోస్ట్ తగ్గుముఖం పట్టింది. అమ్మే వాళ్ళందరినీ కూడా అలాగే ట్రాన్స్పోర్ట్ చేసే వాళ్ళందరినీ కూడా ఇప్పటివరకు ఐడెంటిఫై చేసి అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరినీ కూడా జైలుకి పంపించడం జరిగింది. రిమైనింగ్ ఏమన్నా ఉంటే మా దృష్టికి తీసుకొస్తే ప్రజలకు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, 1930 టోల్ ఫ్రీ నెంబర్ ఉంది, అలాగే డైల్ 100 కూడా ఉంది. దీనికి తెలియజేస్తే ఇమ్మీడియట్లీ వాళ్ళ డీటెయిల్స్ ఎవరికి తెలియజేసిన వాళ్ళ డీటెయిల్స్ ఎవరికి మేము షేర్ చేయం, చాలా సీక్రెట్గా ఉంచుతాం. ఆ యొక్క డేటాని మేము అనాలిసిస్ చేసుకొని దీంట్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళని చట్టపరిధిలో వాళ్ళని అరెస్ట్ చేయడం, జైలుకి పంపించడం, అలాగే సంస్కరించడం, ఈ మూడు కార్యక్రమాలను కూడా చేపట్టడం జరుగుతుంది. Thank you.
Sir, ఈ మధ్యకాలంలో బీటెక్ విద్యార్థులు కొన్ని జరుగుతున్నాయి సార్. అంటే కాలేజీ యాజమాన్యానికి ఎటువంటి అవగాహన కల్పించారు?
కాలేజీ యాజమాన్యాలు కూడా నేను ఈరోజు కూడా ఒక ఆంధ్రకేసరి యూనివర్సిటీకి వెళ్ళి ఒక అవేర్నెస్ ప్రోగ్రాంలో వాళ్ళకి దీన్ని గాంజా వల్ల అలాగే బెట్టింగ్స్ అలాగే సైబర్ క్రైమ్ మీద కూడా దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇక రెగ్యులర్గా నేను మా టీమ్స్ అన్నీ కూడా కాలేజెస్ యాజమాన్యాలతో ఒక మీటింగ్ కండక్ట్ చేస్తున్నాం. వాళ్ళు తీసుకోవాల్సినటువంటి ఇంజనీరింగ్ కాలేజీలు కానివ్వండి, డిగ్రీ కాలేజీలు కానివ్వండి, ఇంటర్ కాలేజెస్, ప్రైవేటు, గవర్నమెంట్ అందరితో కూడా ఒక మీటింగ్ కండక్ట్ చేస్తున్నాం. వాళ్ళు గాంజా అలాగే డ్రగ్స్ వీటి మీద ఎటువంటి ప్రికాషన్ తీసుకోవాలి, స్టూడెంట్స్ని ఏ విధంగా వాళ్ళు అబ్జర్వ్ చేయాలి, వీటి మీద ఒక మీటింగ్ కండక్ట్ చేస్తున్నాం. మేము కూడా ప్రతి స్కూలు కాలేజెస్కి, ఇంజనీరింగ్ కాలేజెస్ కూడా రెగ్యులర్గా నేను మా టీం అంతా కూడా లోకల్ డిఎస్పీలు అలాగే సిఐలు, ఎస్ఐలు అందరూ కూడా వెళ్ళి వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేయటం, అలాగే చట్టం యొక్క పరిధి ఏంటి, తప్పు చేస్తే గాంజాని టచ్ చేశారంటే పోలీసులు వాళ్ళని టచ్ చేస్తారనేసి ఒక కాన్సెప్ట్తో, అలాగే గాంజా మీద యుద్ధం, డ్రగ్స్ మీద ఒక యుద్ధమే చేయాలి, యూత్ కానీ మాకు సహకరించాలి, ప్రజలందరూ కూడా మంచి సమాజం కావాలనుకుంటే ఈ గాంజాని మనం ఎరాడికేట్ చేయాలి, దానికి ఒక యుద్ధంలాగా మనం ప్రిపేర్ అయి చేయాలి. సో మా డీజీ సార్ చెప్పినట్టు ఖచ్చితంగా గాంజా మీద మేము వెరీ ఒక సిస్టమేటిక్గా ఒక మల్టిపుల్ అప్రోచ్తో వెళ్తున్నాం. మన జిల్లాలో రాబోయే రోజుల్లో గాంజా ఫ్రీగా మేము డిక్లేర్ చేసేందుకు అన్ని స్టెప్స్ తీసుకుంటున్నాం. Thank you.